ఓం తత్సదు. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని ఆది గురువైనటువంటి సదాశివుడు దక్షిణామూర్తి దగ్గర నుంచి శంకరాచార్యుల వారి వరకు, శంకరాచార్యుల వారి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురుదేవతలకు నమస్కారం చేస్తూ, అయ్యా మీరందరూ వేరు వేరు కారు, ఉన్నదల్లా ఆ సదాశివుడు మాత్రమే. ఆ సదాశివుడే మా గురుదేవుల రూపంలో అనంతరామయ్య గారి రూపంలో ప్రత్యక్షమయ్యారు అని గురువునకు నమస్కారం చేసుకుని కొంతమంది అడిగినటువంటి సందేహాలను, గోపూజ చేస్తున్నటువంటి సమయంలో వారికి కలిగినటువంటి సందేహాలను మనము తెలుసుకుందాము, వాటికి సమాధానము కూడా తెలుసుకుందాము. అయ్యా, మేము రోజు కూడా గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు ప్రసాదించినటువంటి గోసేవను రంగరించిన పితృసేవను మేము చేస్తున్నాము. గోదేవతలను పితృదేవతలను రంగరించినటువంటి, వేదములు చెప్పినటువంటి, పురాణములు చెప్పినటువంటి, రోజు చేయదగినటువంటి గోసేవను చేస్తున్నాము. అయితే ఈ గోసేవను కొన్ని కొన్ని సందర్భాల్లో మేము చేయవచ్చా అని అడుగుతున్నారు. అంటే ముఖ్యంగా జాతాశౌచము, ఎవరైనా ఇంటిలో పుట్టినప్పుడు ఈ గోపూజాదులు చేయవచ్చా? ఎవరైనా మరణించినప్పుడు ఆ అశౌచంలో మైలలో ఉన్నప్పుడు గోపూజలు చేయవచ్చా అని చాలామందికి సందేహములు వస్తుంది. నిజమే, ఈ సందేహం రావడానికి ప్రధానమైనటువంటి ప్రబలమైనటువంటి కారణమే ఉంది. ఎందుకు అనంటే చాలామంది అనేక రకములైనటువంటి సాధనలు చేసేటప్పుడు ఈ అశౌచములు పాటిస్తూ ఉంటారు. కనుక ఈ గోపూజ విషయంలో కూడా చేయవచ్చాలంటే కనుకనే గురుదేవులు చెప్పారు, మీరు అన్య దేవతలను ఇతర దేవతలను కనుక మీరు ఉపాసిస్తున్నా పూజిస్తూ ఉన్నా ఈ అశౌచములు పాటించవలసి వస్తుంది. కానీ గోదేవత దగ్గరికి వస్తే ఆమె జీవదేవత, వృషభ దేవుడు మనకు జీవదేవుడు, మహేశ్వరుడు, మహేశ్వర స్వరూపము, అమ్మవారి స్వరూపము ఆవు, ఇవి రెండు కూడా మనకు జీవదేవతలు. ఉత్సవ విగ్రహములను పూజిస్తున్నాము. ఉత్సవ విగ్రహములు, అర్చామూర్తులు అనేటువంటివి మనకు దేవాలయముల్లో ఉంటాయి. అవి కావు ఇవి.
జీవదేవతలు, రక్తమాంసాదులు ఉన్నటువంటి, ప్రాణములు ఉన్నటువంటి సమస్త దేవతల స్వరూపము గోమాత. ఇంకా సరిగ్గా చెప్పాలి అని అంటే సర్వదేవతలకు లేనటువంటి శక్తి గోమాతకు ఉంది. అది ఏమిటి అనంటే గోమాత నిత్యము పవిత్రము, ఆమెకు ఏ విధమైనటువంటి మైలలు సోకవు. మిగిలిన దేవతలకు సోకుతాయి. ఉదాహరణకు గ్రహణం వచ్చిందనుకోండి, అన్ని దేవాలయములు మూసివేయవలసిందే, గ్రహణము అయిపోయిన తర్వాత మళ్ళీ శుద్ధి చేయవలసిందే. కానీ గోదేవతకు ఉండదు. అంటే గోదేవత ఏ విధమైనటువంటి మైలలు సోకనటువంటి దేవత. ఇక మరొక విశేషం ఏంటంటే గోదేవత అన్నింటినీ కూడా ఆమె పవిత్రము చేయగలిగిన శక్తి ఉన్నది. అన్నింటినీ అనంటే ఆ దేవాలయములను, లోపల ఉన్నటువంటి అర్చామూర్తులను, ఉత్సవ విగ్రహములను కూడా పవిత్రము చేయగలిగిన శక్తి ఏకైక గోమాతకు మాత్రమే ఉన్నది. పంచగోగవ్యములు అంటే గోమూత్రము, గోమయము, అలాగే ఆవు నెయ్యి, ఆవుతో తయారు చేసినటువంటి ఆ పెరుగు, అలాగే పాలు, ఈ ఐదు కలగలిసినటువంటి పంచగవ్యములతోటి మాత్రమే ఈ దేవాలయాదులకు వచ్చినటువంటి మహిళలు లేదా ఇతరమైనటువంటి వాటితోటి సంప్రోక్షణ చేసి వాటితోటి అభిషేకములు చేసి వాటిని శుద్ధి చేస్తారు. అంటే గోమయము, గోమూత్రము ఇత్యాదులు ఐదు కూడా అన్నింటినీ కూడా అవి పవిత్రము చేయగలిగిన శక్తి ఉన్నది. అంటే దీనికి ఏ విధమైనటువంటి అపవిత్రత సోకదు. ఇది అన్నింటినీ కూడా అది పవిత్రములు చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి ఏకైక దివ్య శక్తి, భూమి మీద ఉన్నటువంటి శక్తి, మన కళ్ళకు కనిపించేటువంటి శక్తి, జీవముతోటి ఉన్నటువంటి శక్తి గోమాతలు. కనుక గోమాతలకు ఉన్నటువంటి అపారమైనటువంటి శక్తి ఇది. అవి నిత్య పవిత్రములు, అన్నింటినీ పవిత్రములు చేయగలిగినటువంటి రెండు రకములైనటువంటి శక్తి ప్రధానంగా కలిగినటువంటిది. ఇక స్వామి, గోపూజను మేము జాతా శౌచముల్లో, మృతా శౌచముల్లో చేయవచ్చా అని అంటే సర్వకాల సర్వావస్థల్లోనూ కూడా గోపూజను చేయవచ్చు, చెయ్యాలి కూడా.
గోపూజను మానడానికి వీల్లేదు. కావాలంటే లేదు, కొన్ని కొన్ని శాస్త్రముల ప్రకారము, కొన్ని కొన్ని ఆచారముల ప్రకారము మీరు ఇతరమైనటువంటి ఉపాసనలు చేస్తే చెయ్యండి, లేకపోతే లేదు. అలాగే సంధ్యావందనం చెయ్యొచ్చా, ఇంకోటి చెయ్యొచ్చా, ఇంకోటి చెయ్యొచ్చా అని అంటే అది పెద్ద చర్చ. కానీ గోమాత పూజ దగ్గరికి వచ్చేసరికి ఏ విధమైనటువంటి చర్చ అవసరం లేదు. సర్వకాల సర్వావస్థల్లో కూడా గోపూజను మనము చేయవచ్చు అని వేదముల దగ్గర నుంచి మహర్షుల వరకు అందరూ చెబుతూ వచ్చారు. ఇదేంటి స్వామి అని అంటే ఇదిగో ఇదే కారణము. ఏ విధంగా చేయవచ్చు అని అంటే, స్వామి మా ఇంటిలో శవము ఉన్నది, గోపూజ చేయవచ్చా అని అంటే శవాన్ని ఎదురుగా పెట్టుకొని కూడా గోపూజ చేయవచ్చు. గోదానము చేస్తే నిజానికి చనిపోయిన వెంటనే గోదానమును చేస్తే అది వేల రెట్లు. అలాగే ప్రాణము పోతున్నప్పుడు గోదానము చేస్తే కొన్ని వేల రెట్లతోటి, అంటే తన చేత్తోటి తానే ప్రాణ ఉత్క్రమణ సమయంలో గోదానము చేయడము, ప్రాణము పోయిన తరువాత గోదానము చేయడము, అలాగే దశ దిన కర్మల్లోనూ గోదానము చేయడము ఉన్నది. కనుక శవము ఎదురుగా ఉన్నా సరే గోపూజ చేసి గోదానము చేయవచ్చు. ఓకే స్వామి, ఇంతవరకు మరి మిగిలిన కార్యక్రమంలో కూడా చేయవచ్చు అంటే చెయ్యాలి అని చెబుతోంది. అది ఎటువంటిది అని అంటే, మీ కుమార్తెను ఆమెను కన్యాదానము చేస్తున్నారు, ఒక మంచి వరుడిని చూసి కన్యాదానము చేస్తున్నారు అనుకుంటే ఆ కన్యాదాన సమయంలో కేవలము అమ్మాయిని మాత్రమే ఇవ్వడం కాదు, బంగారము ఇవ్వాలి, అలంకృత కన్యను ఇవ్వాలి. అంటే బంగారంతో అలంకరించి అమ్మాయిని కన్యాదానం చేయాలి. మరి ఇంకా ఏమేం చేయాలి? ఆ సమయంలోనే భూదానము చెయ్యాలి. అలాగే ఇతరమైనటువంటి మన శక్తి కొలది ఉన్నటువంటి ఇతరమైనటువంటి, అయ్యా మా అల్లుడికి స్కూటర్ ఇస్తాము అని అంటే ఇయ్యాలి, కారు ఇయ్యాలి, ఇవన్నీ వాహన దానములు అని అంటారు. కనుక అల్లుడికి ఆ సమయంలో ఏమేమి ఇవ్వవచ్చు దానములు అని అంటే అక్కడ చాలా దానములని చెప్పారు. అంటే కేవలము అమ్మాయిని ఇవ్వడమే కాదు, వీటి అన్నింటి తోడుగా ఇవ్వాలి. అందులో ఒకటి గోదానము. అంటే గోదానమును కూడా ఇవ్వాలి. చాలా విశేషమైనటువంటిది ఏంటనంటే, మా దగ్గరికి కొంతమంది వారు తమ దివ్యమైనటువంటి సందేశములను పంపుతూ వారు, అయ్యా మాకు మా అమ్మ నుంచి వచ్చినటువంటి గోవు ఉన్నది, మేము దాన్ని ఇప్పటికి కూడా సాకుతున్నాము. చాలా విశేషం ఏంటనంటే మా అమ్మ కాపురంలో అనేక కష్టములు, ఆర్థిక కష్టములు వస్తే గోమాత ఆదుకున్నది. ఆమె పెట్టినటువంటి దూడలను మేము అమ్ముకోవడం వల్ల మా నాన్నగారికి ఎన్నో ఆర్థికమైనటువంటి కష్టములు తీరిపోయాయి అని అంటే, నాయన అమ్మాయిని ఇచ్చేటప్పుడు ఆవుని ఇచ్చేది అందుకే నాయన, జాగ్రత్తగా అమ్మాయిని ఆవును పెంచుకోరా, నీకు ఏ విధమైనటువంటి కష్టములు కలుగవు అని పూర్వము గోదానములు చేసేవాళ్ళు. కనుక కన్యాదాన సమయంలో అయినా సరే, అంటే అమ్మాయికి పెళ్లి చేసుకునేటప్పుడైనా సరే, ఎవరైనా చనిపోయినప్పుడైనా సరే గోపూజ చేయవలసిందే, గోపూజ చేయవచ్చు అని శాస్త్రములు చెబుతున్నాయి. ఇది గోదేవత మహిమ. కనుక దీన్ని గురుదేవులు ప్రసాదించినటువంటి ఆ గోదేవత పితృదేవత అర్చనల్లో భాగంగా మనము ఏ విధమైనటువంటి ఆటంకములు వచ్చినా సరే గోసేవను మనము ఆపవలసిన అవసరం లేదు. ఆ సమయంలో మీ పితృదేవతలను తలుచుకోవలసిన, గోసేవ సమయంలో మీ పితృదేవతలను తలుచుకోవడం ఆపవలసినటువంటి అవసరం లేదు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.